అందరికీ నమస్కారం. నా పేరు గన్నారం నర్సయ్య, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యుడిని. అయితే గత 2 సంవత్సరాల క్రితం ఇల్లంతకుంట సహకార సంఘానికి సంబంధించినటువంటి లెక్కలు అవకతవకలు జరుగుతూ ఉన్నాయని చెప్పి ఆ డైరెక్టర్ల ద్వారా సమాచారం తీసుకుంటే 2.5 సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి లెక్కలు ఆఫీస్ నుండి తీసుకోవడం జరిగింది. సిఓ గారు ఇవ్వడం జరిగింది. దాన్ని మేము సంతృప్తి లేక ఇది సిఓ గారు ఇచ్చినటువంటి సమాచారం. ఈ సమాచారం ఏముంది అంటే ఒక్కొక్క సెంటర్లో పదుల సంఖ్యలో సిఓ గారు ఇచ్చిన దానిలో పదుల సంఖ్యలో మాత్రమే గన్ని బ్యాగు కట్ అయినట్టు ఉంది. అదే సివిల్ సప్లై ద్వారా తీసుకున్నటువంటి దాంట్లో మాత్రం వందలు వేలు కంచెలు ఉన్నాయి. ఒక్కొక్క సెంటర్లో ఒక్కొక్క దగ్గర 4000 గన్ని, 3000 గన్ని కూడా ఇలా జరిగినాయి. అయితే ఈ పూర్తి గన్ని విలువ అంటే ఈ 3.5 అది జిల్లా పౌర సరఫరా శాఖ వాళ్లకు సమాచార హక్కు చట్టం ద్వారా మేము దరఖాస్తు చేస్తే 3.5 సంవత్సరాలది మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇంకా సంవత్సరాల అండర్ ప్రాసెస్ ఉందని చెప్పి వాళ్ళు ఆ మెయిల్ పంపడం జరిగింది. దీన్ని పరిశీలిస్తే ఈరోజు ఒక్కొక్క వడ్ల కొనుగోలు సీజన్లో సుమారు 10 లక్షల నుంచి 25 లక్షల వరకు కూడా కట్ చేయడం జరిగింది. దేనివల్ల కట్ అయినాయి అంటే సివిల్ సప్లై ఆఫీసర్లు ఏమంటా ఉన్నారంటే గన్ని బ్యాగు ద్వారానే 25 లక్షల దాకా కూడా కట్ అవ్వడం జరిగింది. 7 సీజన్లకు కలిపి 80 లక్షల చిల్లర పైచిలకు సహకార సంఘానికి చెందాల్సినటువంటి కమిషను ఇది సహకార సంఘ ఉద్యోగుల నిర్లక్ష్యం వల్ల ఇంత నష్టపోతా ఉంది సహకార సంఘం అనేది మీకు దీని ద్వారా చెప్తా ఉన్నా. అయితే సంబంధించి నేను తీసుకున్న సమాచారం ప్రకారంగా 66,78,804 రూపాయలు కట్ కావడం జరిగింది. ఇంకొక సీజన్కి వచ్చేసి 20,39,810 రూపాయలు కట్ కావడం జరిగింది. ఇదంతా గన్ని వేస్టేజ్ కింద చూపించినటువంటి లెక్కలు ఇవి. అలాగే మరొక సీజన్ చూసుకుంటే 10,60,601 రూపాయి కట్ కావడం జరిగింది. ఇలా టోటల్ మొత్తం చూసుకుంటే 7 సీజన్లకు కలిపి 80 లక్షల చిల్లర కట్టుకోవడం జరిగింది. అయితే గౌరవ పాలకవర్గ సభ్యుల దృష్టికి కానీ మరియు జిల్లా సహకార అధికారి దృష్టికి కానీ తీసుకపోతే దాని మీద ఎలాంటి స్పందన లేదు. కాబట్టి ఇప్పుడు దీని మీద జిల్లా కలెక్టర్ గారికి మరియు సహకార రాష్ట్ర సహకార అధికారికి మెయిల్ ద్వారా ఈరోజు కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా జరిగినటువంటి అవకతవకలు బ్రహ్మాండంగా జరిగినాయి. ఎందుకంటే ఒక్కొక్క సెంటర్లో ఒక సీజన్లో 3 నుంచి 5 సిబ్బంది పనిచేస్తూ ఉంటారు. అదే కాంటాబాట్లు కానీ ట్రాలీఫీన్లు కానీ ఎలాంటి నష్టం జరిగినా తాత్కాలిక ఉద్యోగుల వేతనం నుంచి కట్ చేసుకొని మాత్రమే మిగతా వాళ్ళకి వేతనాలు ఇస్తూ ఉన్నారు ఈ సహకార సంఘం నుండి. అందులో నేను కూడా ఒక 5-6 సంవత్సరాలు పనిచేసిన.
అందులో కొంచెం టాల్పిన్లు ఎవరైనా తీసుకెళ్తే అందులో ఉన్న ఇన్ఛార్జ్ మాత్రమే భరించాలి, ఆయన జీతంలోకి వెళ్ళి కట్ చేసుకొని తీసుకో ఉంటా ఉన్నారు. మరి తాత్కాలిక ఉద్యోగుల జీతం నుంచి కట్ చేసి టాలిపిన్లు మరియు బారదాన్ని నింపే నష్టం జరిగే నింపేటువంటి సహకార అధికారులు మరి ఇన్ని లక్షల రూపాయలు ఎలా దుర్వినియోగం జరిగింది? మరి దీని ద్వారా కొత్త బారదాన ఏదన్నా మిల్లులకు అమ్ముకోవడం జరిగిందా, లేకపోతే ఎట్లా జరిగింది అనేది దీని మీద పూర్తి విచారణ చేసి వీళ్ళ మీద తక్షణమే చర్య తీసుకోవాలని చెప్పి జిల్లా సహకార అధికారికి మరియు కలెక్టర్ గారిని కలిసి త్వరలోనే వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఇల్లంతకుంట మండల రైతులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రతి రైతు సంబంధించినటువంటి సహకార సంఘం అంటే ప్రతి రైతు సంబంధించినటువంటి వాటాధనం ఉంటుంది. వాళ్ళు తీసుకున్న లోన్ల ద్వారానే ఈ సంఘం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా గ్రహించి ఈ సహకార సంఘానికి ఎంత నష్టం జరుగుతుంది అనేది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. 7 సీజన్లకు సంబంధించి 80 లక్షల చిల్లర కట్టుకోవడం జరిగింది. ఆ 4 కోట్ల పైచిలకు వచ్చినటువంటి కమిషన్ను వీరి నిర్లక్ష్యం ద్వారా ఇంత లాస్ అవుతా ఉంది. కాబట్టి సహకార అధికారుల మీద ఇల్లంతకుంట సహకార సంఘాన్ని పనిచేస్తున్నటువంటి సిబ్బంది ఎవరైతే ఏళ్ళ కొద్దీ పారుకుపోయి ఇక్కడ ఉన్నారో మరి ఆ కార్యదర్శిని కానీ మిగతా ఎవరైనా కానీ దీని మీద సమగ్ర విచారణ జరిగించి ఇన్ని లక్షల రూపాయలు లాస్ కావడానికి కారణమైనటువంటి వాళ్ళ మీద తక్షణమే చర్య తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.